Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వారి యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా తక్కువగా ఉండడం, తరచుగా రతిలో పాల్గొనేటప్పుడు కొద్ది రోజులు ఆసక్తి ఎక్కువగా ఉండడం, కొద్ది రోజులు ఆసక్తి లేకపోవడం, కొద్ది రోజులు పర్ఫార్మెన్స్ ఎక్కువగా ఉండడం, కొద్ది రోజులు తగ్గిపోవడము, ఇలా సహజంగా జరుగుతూ ఉంటుంది. అయితే చాలా మంది కూడా అనేక రకాల చిన్న చిన్న వ్యాధులకు ఎక్కువగా గురవడం, దీనివల్ల వారి యొక్క ఇమ్యూనిటీ అనేది దెబ్బతినడం, బలహీన పడిపోవడం, దీనివల్ల వాళ్ళు రతిలో పూర్తి స్థాయిగా పార్టిసిపేట్ చేయలేకపోవడం అనేది జరుగుతుంది. సో కొంత క్యూర్ అయినప్పటికీ పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు ఆ ఇమ్యూనిటీ అనేది సరిపోక నరాల బలహీనత వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, పూర్తి స్థాయిలో వాళ్ళు చేయలేకపోతుంటారు. సో ఇలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా అడుగుతుంటారు, దీర్ఘకాలికంగా మనము ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి, అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయకుండా మంచి ఇమ్యూనిటీ తోటి, మంచి బలంతో ఎక్కువ రోజులు sex పార్టిసిపేషన్ చేయడానికి, అంటే ఎలాంటి సమస్యలు లేకుండా పార్టిసిపేషన్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎక్కువ టైం లైఫ్లో మనం ఎంజాయ్ చేయడానికి ఎలాంటి చిట్కాలు వాడితే బాగుంటుందని చాలా మంది కూడా అడుగుతుంటారు. సో అందులో భాగంగా ఈ రోజు నేను రెండు రకాల చిట్కాలు చెప్పాను. ఇది లైఫ్ టైం కూడా మీకు ఎలాంటి అనారోగ్యాలకు గురి కాకుండా మంచి ఇమ్యూనిటీ పెంచడానికి, అదేవిధంగా రతి పట్ల ఆసక్తిని పెంచడానికి, అదేవిధంగా మీకు మంచి బలాన్ని, నరాల బలాన్ని పెంచడానికి ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. అందులో చాలా చాలా సింపుల్ చిట్కా, బట్ దీని ఎఫెక్ట్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఎక్కువ దీర్ఘకాలికంగా వాడుకున్నప్పుడు. సో ఏదో ఒక 10 రోజులు 15 రోజులు వాడడం వల్ల దీనివల్ల ప్రయోజనం కలవకపోయినా దీర్ఘకాలికంగా దీని యొక్క రెగ్యులర్గా మనం ఇప్పుడు రెగ్యులర్ టీ తాగే అలవాటు ఉంటుంది, కొంతమందికి రెగ్యులర్గా పాలు తాగే అలవాటు ఉంటుంది. ఇలా రెగ్యులర్గా మనం ఈ చిట్కాను కనుక మన జీవితంలో ఒక భాగంగా చేసుకున్నట్లయితే తప్పకుండా దీని యొక్క ఫలితం అనేది మీరు అద్భుతంగా అనుభవించడం జరుగుతుంది. సో అందులో మొదటి చిట్కా, దీనికి కావాల్సిన మూడు పదార్థాలు, వీటిని త్రిజాత అంటారు. త్రిజాత అంటే ఇందులో ఒకటి ఇలాచి, లవంగాలు, అదేవిధంగా దాల్చిన చెక్క. ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, వీటిని త్రిజాతి అంటారు. ఈ మూడింటిని కూడా సమభాగాలుగా తీసుకొని దోరగా వేయించి పొడి చేసి భద్రపరచుకోండి. మనం చేయవలసిందల్లా ఏంటి అంటే, ప్రతిరోజు ఉదయము పరికడుపున, రాత్రి అన్నం తిన్నాక 1 అవర్ తర్వాత ఒక అర చెంచాడు మాత్రమే ఈ చూర్ణాన్ని తీసుకొని, ఈ చూర్ణంలో కొద్దిగా సరిపడా తేనె కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దీని రిజల్ట్ వెంటనే కనబడకపోయినా దీని యొక్క రిజల్ట్ అనేది మీకు అంటే కాలక్రమేణా గుర్తించడం, దీనివల్ల మంచి ఇమ్యూనిటీ పెరగడం, మీ శరీరంలో అనేక రకాలైనటువంటి అద్భుతమైన మార్పులు, మంచి శరీర సౌష్ఠవం, మంచి బలం, నరాల బలహీనత తగ్గిపోవడం, రతి పట్ల ఇంట్రెస్ట్ కలగడం, ఎక్కువసార్లు కూడా పార్టిసిపేట్ చేయడం, ఎక్కువ టైం ఉండడం, ఇలాంటి అనేక రకాలైన మార్పుల్ని ఈ చిట్కా ద్వారా మీరు పొందవచ్చు. భద్రపరచుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇకపోతే త్రికటు, త్రికటు అంటే చాలా మందికి కూడా తెలుసు, కొంతమందికి తెలియదు కూడా. త్రికటులో నేను చెప్పిన మోతాదులో మీరు కలుపుకోవాలి. ఒకటి మిరియాలు ఒక పాలు తీసుకోండి, శొంఠి 2 పాలు తీసుకోండి, పిప్పలి 3 పాలు తీసుకోండి. మిరియాలు ఒక పాలు, శొంఠి 2 పాలు, అంటే ఇది ఒక 100 గ్రాములు అయితే అదొక 200 గ్రాములు శొంఠి. ఇకపోతే 3 పాలు అంటే 300 గ్రాముల పిప్పలి. వీటిని కూడా మీకు శొంఠి డైరెక్ట్ పొడి దొరికితే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మిగిలినవేంటి? మిరియాలు, పెద్ద మిరియాలు, పెద్ద మిరియాలని పిప్పాలు అని కూడా పిలుస్తారు. వీటిని కూడా దోరగా వేయించి మెత్తగా గ్రైండ్ చేసి వస్త్రగాలితం చేసి మెత్తగా చేసుకొని ఈ శొంఠి కూడా కలుపుకొని వీటిని కూడా భద్రపరచుకోండి. ఇది రెండో చిట్కా. ఓకే, భద్రపరచుకొని మొదటి చిట్కా చెప్పిన విధంగానే ఈ చిట్కాని కూడా ఒక అర చెంచా మోతాదులో ముందుగా ఒక పావు చెంచాతో స్టార్ట్ చేసుకొని క్రమక్రమంగా అర చెంచా పెంచుకుంటూ వెళ్ళాలి. సో ఈ విధంగా కనుక మీకు కావాలి అంటే ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి ప్రాబ్లము రాదు. ఓకేనా, ఇంకా చాలా ఎఫెక్టివ్గా కూడా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని అంటే త్రిజాత, త్రికటు ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకొని కూడా సేమ్ పావు చెంచా మోతాదు నుంచి స్టార్ట్ చేసి వీలుంటే గోరువెచ్చటి నీళ్ళలో తాగండి, గోరువెచ్చటి పాలలో తాగండి, లేదా తేనెలో కలుపుకొని ఉదయము రాత్రి చెప్పిన మోతాదులో తీసుకోండి. ఇలా ప్రతిరోజు కనుక మీకు తీసుకుంటూ ఉన్నట్లయితే శుష్కించిపోయినటువంటి మీ శరీరం కానివ్వండి, బలహీనంగా ఉన్నటువంటి మీరు కానివ్వండి, లేదా తరచుగా అనారోగ్యాలు, తరచుగా ముక్కు కారడం, జలుబు, దగ్గు, కళ్ళమంటలు, శరీర బలహీనతలు, నొప్పులు, బాడీ ఇలాంటి ఏ సమస్యలైనా సరే పూర్తిగా తగ్గించి మీ ఆయుష్ను కూడా పెంచడానికే కాకుండా మంచి బలాన్ని, అంటే ఎంత తిన్నా కూడా అరిగేటటువంటి బలాన్ని, ఎంత పని చేసినా కావాల్సినటువంటి బలాన్ని, అదేవిధంగా ముఖ్యంగా రతి పట్ల మీకు కావాల్సినటువంటి ఆసక్తిని, బలాన్ని అన్నింటినీ కూడా టైమింగ్తో సహా అన్నింటినీ పెంచడానికి కూడా ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను వాడండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ పొందుతారు. మరే ఇతర కారణాల వల్ల కానీ మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మాకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి, డిస్క్రిప్షన్లో మా అడ్రస్ ఉంటుంది. నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం పొంది మీరు ఏ ఇతర సమస్యలతో బాధపడుతున్నా వెంటనే సంప్రదించి దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్నీ కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.